DTV.
ఏపీలో రేషన్ కార్డులు ఉన్నవారికి శుభవార్త. andhrapradesh లో రేషన్ కార్డు ఉన్నవారికి ముఖ్యమంత్రి చంద్రబాబు శుభవార్త చెప్పారు. రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణపై దృష్టి పెట్టాలని అధికారులకు కీలక సూచనలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి సచివాలయంలో పౌర సరఫరాల శాఖపై సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ధాన్యం సేకరణ విధానం, రేషన్ బియ్యం సరఫరా, డోర్ డెలివరీ విధానం పనితీరు, నిత్యావసర ధరల నియంత్రణపై ప్రధానంగా చర్చించారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో రేషన్ షాపుల ద్వారా అనేక రకాల సరుకులు ఇచ్చేవాళ్లమని గుర్తు చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాటిని రద్దు చేసిందన్నారు. అయితే ఈ సరుకుల పంపిణీని పునరుద్ధరించాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ధరల నియంత్రణ సాధ్యమవుతుందని, వ్యవసాయ, మార్కెటింగ్, పౌర సరఫరాల శాఖల సమన్వయంతో పనిచేయాలని చంద్రబాబు సూచించారు. రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖ ద్వారా 2372 కౌంటర్లు ఏర్పాటు చేశామని, మార్కెట్ రేటు కంటే తక్కువ ధరకే కందిపప్పు, బియ్యం విక్రయిస్తున్నట్టు ముఖ్యమంత్రికి అధికారులు వివరించారు. మార్కెట్లో కందిపప్పు ధర 180 ఉంటే ప్రత్యేక కౌంటర్లలో 150కి, బియ్యం కూడా కేజీ 40కి విక్రయిస్తున్నట్టు తెలిపారు. రేషన్ షాపుల్లో కూడా మరిన్ని సరుకులు తక్కువ ధరలకు విక్రయించాలని సీఎం చంద్రబాబు అధికారులకు సూచించారు. గత ప్రభుత్వం ధాన్యం సేకరణ, సొమ్ము చెల్లింపులోనూ ఆలస్యం చేయడంతో రైతులు, అన్నదాతలు ఇబ్బందులు పడ్డారని చంద్రబాబు తెలిపారు. వర్షాలకు తడిచిన ధాన్యం కొనుగోలు విషయంలో రైతులను ఇబ్బంది పెట్టారని, 2019 ముందు వరకు పౌర సరఫరాల శాఖ అప్పులు 21,622 కోట్లు ఉండగా గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాటిని 41,550 కోట్లకు పెంచిందన్నారు. రాబోయే రోజుల్లో రైతులకు ధాన్యం సేకరణలో ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని చంద్రబాబు అధికారులకు కీలక సూచనలు చేశారు. గతంలో రేషన్ డోర్ డెలివరీ ఎండియు వాహనాల ద్వారా సరిగా జరగలేదని, వీధి చివర వాహనం పెట్టి అందరినీ అక్కడికి పిలిచి రేషన్ పంపిణీ చేశారన్నారు. కానీ రేషన్ డోర్ డెలివరీ పేరుతో 9260 వాహనాలను 1844 కోట్లతో కొనుగోలు చేశారని, కానీ రేషన్ డోర్ డెలివరీ లక్ష్యం నెరవేరలేదన్నారు. గత ప్రభుత్వంలో ఈ ఎండియు వాహనాలను బియ్యం స్మగ్లింగ్కు వాడుతున్నారనే ఆరోపణలు వచ్చాయన్నారు. ఎండియు వాహనాల విషయంలో ఎలా వ్యవహరించాలి, రేషన్ డీలర్లను ఎలా ఉపయోగించుకోవాలి, ఇతర అంశాలపై ప్రతిపాదనలతో రావాలని సీఎం చంద్రబాబు అధికారులకు సూచనలు చేశారు.